అండి, మేము pravardhan seeds కంపెనీ నుంచి వచ్చామండి. మీరు revanth వేశారు కదా, revanth ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు? మీ అభిప్రాయం ఏంటో చెప్పగలరా కొద్దిగా మాకు?
నేను నా పేరు చాకలి రాములు, గ్రామం క్యాచారం, మండల్ వికారాబాదు.
ఉమ్, ఉమ్,
నేను నేను కూడా సీడ్ కంపెనీలను చేస్తా.
ఉమ్,
కాకపోతే revanth ఒక అభిమానిని.
ఉమ్,
revanth నాలుగు సంవత్సరాల నుంచి కూడా నాకెందుకంటే దీనికి గుణాలు ఎట్లుంటాయంటే గాలి అడ్డం పడకుండా నిటారుగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మొదటి కాడికెళ్ళి రెబ్బలు స్టార్ట్ అయ్యి మంచి క్రాప్ మధ్యలో వరకు నీకు ఒకటేసారి వలిగే రీతిలో ఏకరీతిలో కా కాయలు ఉంటాయి అన్నట్టు.
ఉమ్, ఉమ్,
చివరి వరకు ఒకే రీతిలో ఉంటాయి కాయలు.
ఉమ్,
వజన్ కూడా బాగుంటది అన్నట్టు. ఎనిమిది ఎనిమిది గింజలు ఉంటాయి ఒక్కొక్క కనుపుల.
ఉమ్,
ఐదు నుంచి ఐదు కనుపులు ఉంటాయి కాబట్టి ఐదు నలభై గింజలు వస్తాయి కాబట్టి మనకు దిగుబడిలా దీనికి సాటి ఇంకోటి రాదు.
ఉమ్, ఓకే.
నేను గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా నా తోటి రైతులకు పెట్టుకుంటూ నేను కంటిన్యూ పెడుతున్నా.
ఉమ్, ఓకే.
నాకు ఈ revanth ఖర్చు కూడా తక్కువ.
ఉమ్,
ఏ లేదండి, వర్షాలు ఎక్కువ తట్టుకునే గుణం ఉన్నది.
ఉమ్,
రెండోది నీకు ఫంగిసైడ్స్ ఎక్కువ కొట్టాల్సిన వేరే చేనులను పోల్చి చూస్తే దానికి రెండు సార్లు కొట్టాల్సి వస్తుంది, దీనికి ఒక్కసారి కొట్టాల్సి వస్తుంది.
ఉమ్,
దీనికి ఏంటంటే తట్టుకునే గుణం బాగుంది అన్నట్టు.
ఓకే. రసం పీల్చే పురుగు.
రసం పూడ్చే పురుగులు అసలు దీని జోలికి రాకుండా ఉంటాయనేది నా అభిప్రాయం. నేను ఎందుకంటే ఈ చేనుకు రెండు సార్లు కొడితే దానికి నాలుగు సార్లు కొట్టాల్సి వస్తున్నది వేరే దానికి.
ఓకే. ఉహు,
అందుకు నాకు అభిమానం అన్నట్టు. నేను ప్రతి సంవత్సరం నాలుగు నుంచి ఐదు ఎకరాలు ఖచ్చితంగా పెడుతున్నా.
ఉమ్,
నేను నా తోటి రైతులు అడిగి ఏం పెట్టినావు నువ్వేం పెడతావు అంటే అడిగితే తెచ్చిచ్చిన సందర్భాలు ఇప్పుడు కూడా ఈ సంవత్సరం అందరికీ దొరికినాయి.
ఉహు, ఉమ్,
కాకపోతే పెట్టిన వాళ్ళు పెట్టిరు, పెట్టిన వాళ్ళు పెట్టలేరు, నేను నాకేం తెలియదు.
ఉమ్,
కాకపోతే సీడ్ మాత్రం నెంబర్ వన్ సీడు revanth మాత్రం అందరికి అనుకూలంగా, పేదవానికి అనుకూలంగా ఉండే రకం ఏదంటే revanth.
ఓకే. పేదవాళ్ళకి అనుకూలంగా రకం revanth అంటారు.
revanth అందుకు నేను ఏమంటున్నా అంటే revanth పెట్టుకున్న వాళ్ళకు ఖర్చు తక్కువ, దిగుబడి ఎక్కువ, దిగుబడి ఎక్కువ.
Okay, thank you. ఉమ్, ఖర్చు తక్కువ, దిగుబడి ఎక్కువ.
అందుకు రైతులు ఖచ్చితంగా పెట్టుకుంటే మంచి దిగుబడులు తీసుకోనికి ఆస్కారం ఉంటుంది.
ఉమ్. ఇం- ఇంకోటి అండి, ఇంతవరకు ఓకే, మీరు చెప్పినంత వరకు బాగుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెబుతుందంటే అధిక సాంద్రత patti వేసుకోవచ్చు. అంటే మీరు వేసే మొక్కలు ఇది మ్, సాలుకి నాలుగు ఫీట్లు ఆ, రెండు మొక్కలు పెట్టారు కదా, అట్లా కాకుండా మూడు సాలుకి సాలుకి మూడు అడుగులు, మొక్కే మొక్కే అడుగు అరడుగు కూడా పెట్టుకోవచ్చు.
అవును అవును
ఇలా పెట్టినందువల్ల ఏంటంటే మొక్కలు ఎక్కువ అవుతాయి. సుమారు ఎకరాకి మీరు మూడు ఇంటూ మొక్క పెడితే సుమారు పద్నాలుగు వేల ఆరు వందల మొక్కలు వస్తాయి.
అవును.
అప్పుడు ఏంటంటే ఇప్పుడు మీకు డె- ఎనభై వంద కాయలు కాసినాయి కదా, నలభై కాయలు ముప్పై కాయలు కాసినా కూడా మీకు ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. అంటే సాలు పత్తికి కూడా ఇది అనుకూలమైన రకం ఒకటి.
ఇది సాలు పత్తికి అనుకూల రకం. ఇది మొత్తం సాలే పెట్టిన.
ఓకే.
కాకపోతే ఇంకా మనం అక్కడ పోలేము కానీ ఒత్తు పెట్టాలనే ఆలోచనతోటే దీనికి రెండు ఎకరాల పద్నాలుగు గుంటలు ఇది
ఉమ్, ఉమ్, ఉమ్. లాస్ట్ ఇయర్ ఎన్ని క్వింటాలు తీశారు మీరు?
పదిహేను క్వింటాల వరకు వచ్చింది ఎకరకు. మనకు.
ఇప్పుడు ఈ సంవత్సరం ఎంత వచ్చింది అంటున్నారు? ఈ విధంగా ఉంది సుమారు.
నేను ఇప్పుడు ఇది రెండు ఎకరాలు పద్నాలుగు గుంటలు సార్.
ఉమ్.
నాకు ఇరవై ఐదు క్వింటాలు రావచ్చు ఇప్పుడు ఈ అనుకూలాన్ని తట్టుకొని కూడా ఈ ఈ మూమెంట్లో.